Sit down.
Signal.
Sit down, sit down.
You are really kind person. What's your name?
My name is Taliban. Taliban.
Talib.
Taliban.
Yeah.
Afghanistan.
Now Tajikistan.
<laughs> In Afghanistan Taliban very famous. <laughs>
Talib Afghanistan.
This is my thing. My song.
Oh hi bro, come come come.
Ahmad also Come.
Thank you Taliban.
Afghanistan.
Yeah.
బాగుందండి మొత్తం. ఇంకా ఆయుర్వేదిక్ టీ కదా, ఇక్కడ ఇంతే తాగుతారు వీళ్ళు. భలే ఉన్నాడు కదా,
Ma.
అసలు ఎంత మర్యాద ఇస్తున్నాడు చూడండి ఆయన.
Ma, ija bishin.
Okay, China border.
Yeah.
Okay,
Challenge.
ఈయన ఇక్కడ చైనా ఫేస్ కడుతూ ఉన్నాడు ఆయన, ఎందుకంటే తజికిస్తాన్కి చైనా కూడా ఒక బోర్డరు, ఆ బోర్డర్ ప్రాంగణంలో ఉన్న వాళ్ళు అలా ఉంటారు, మనకు తెలిసిందే.
Me.
No no no, it's okay, it's okay brother, thank you so much.
No. Ne bratan bagi basa sagara pera.
No no no, my stomach full already brother. Brother వీళ్ళు మరీ అసలు చూడండి ఎంత మర్యాదో.
Ka. Ka ka sagara utatam ta khona medo. Sit down da. Sit down. Akada mera on
ఆయన అసలు తినేదా చంపేస్తున్నాడు, మొహాట పడుతున్నాను అని చెప్పి ప్లేట్లో పెట్టించాడు.
در شهر ما تعریف می‌کنم.
రెహమత్ రెహమత్.
Okay.
Ah, internet, no internet.
బాగుందండి. దీంట్లో ఎటువంటి బీఫ్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఏం కలపలా, వెజిటేరియన్ ఇది, అందుకే తింటున్నాను.
Ahmad Amir.
చెప్పాలంటే కొంచెం ఆకలిగానే ఉంది, ఆ బ్రెడ్ తిని వచ్చా కదా. పర్లా, నీ పన్ను నిస్వార్థంగా చేసుకుంటే అన్నీ వాటంతటా వస్తాయి.
توریست من پاکستان یکی
అదే ఇంకా గుర్తుపెట్టుకో, ఎవరిని మోసం చేయమాక, నీ పని నువ్వు చేసుకో, అన్నీ వాటంతటా అవే వస్తాయి, దేన్ని ఆశించక. ఆయన అసలు టీ కూడా పోస్తున్నాడు. Thank you, thank you. ఆ వదలట్లా, ఇంకొంచెం పెట్టి రైస్ తినేసరికి.
Okay. پاکستان نمیشه
బాబు వాళ్ళు తింటుంటే నేను వచ్చి డిస్టర్బ్ చేశానా, ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటుంటే వాళ్ళే వాళ్ళ మర్యాదలు.
در شهر
దీన్ని బట్టి ఒక విషయం అర్థమవుతుంది మనకి, ఈ తజికిస్తాన్లో అండి సిటీల్లో కన్నా పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఏ మాటకు ఆ మాట ఉంటుంది. ఇట్లా మనం విదేశీయులం వచ్చామన్న తరికి ఏదో ఒకటి చేయాలని ఉంటుంది, మర్యాదలు బాగా చూపిస్తున్నారు. So very nice people, very good people brother.
طالبان
ఈయన పేరు తాలిబన్ కదా,
طالبان افغانستان.
ఆయన ఇంకెక్కిరిస్తున్నాడు అలాగా. ఖుదాఫీస్,
Khuda Hafiz. Thank you so much.
thank you so much. So ఇంకా బాగుందండి, పల్లెలో ఉన్న వాళ్ళు జస్ట్ చూసాము, చాలా బాగుంది. ఇదిగోండి వీళ్ళ కిచెను ఈ విధంగా ఉంది. ఇదిగో ఇక్కడ కూడా వీళ్ళు ఈ ఎలక్ట్రానిక్ స్టవ్లు, మైక్రోవేవ్లు మొత్తం మంచిగా వాడుతున్నారంటే మామూలు విషయం కాదు, బాగుంది. ఇంకా వెళ్ళిపోదామండి, ఇప్పటికే చాలాసేపు అయింది. Okay bye brother. అలాగే వీళ్ళకి సరుకులు ఏమైనా కావాలంటే కనుక బాబాయ్ వీళ్ళు షాపులకి వెళ్ళి తెచ్చుకుంటారంట సిటీకి. ఇక్కడ నుంచి అంతా ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం. మొత్తానికి బాగుంది, nice nice. Okay bye bye bro. Brother you come. ఏంది ఈయన ఎక్కడున్నాడు? మన కోసం ఇక్కడ దాకా వచ్చాడు ఈయన. ఇప్పుడు ఈయనకి ఎంత ఇవ్వాలో ఏంటో కథ. Pulao pulao.
Follow, follow, follow.
Yeah yeah yeah.